సంస్కృతి యూనివర్సిటీ ఫర్ లైఫ్ ఎంట్రీ స్వతంత్ర దినోత్సవం దానికి అసలు నన్ను అడిగితే ఇండియాకు స్వతంత్రం తెచ్చి తప్పు చేశారు ప్రతి లేవరు వాడి కోసమే స్వతంత్రం వచ్చినట్టు తొడగొడుతున్నాడు నేను చెప్తున్నాను నోట్ చేసుకోండి మనకు స్వతంత్రం వచ్చి యాభై అయిందా ఇలాగే ఇంకో పది సంవత్సరాలు పోతే ఈ పేదవాళ్ళందరూ మన ఇళ్లలో పడి దోచుకోకపోతే చూడండి అంటే మన ఇండియా స్వాతంత్రం వద్దంటారా స్వతంత్ర దినోత్సవం నాడు జెండా ఎగరేస్తూ ఆ మాట అంటే బాగోదు లోపల మీ నాన్నగారు జెండా ఎగరేస్తున్నారు లేకపోతే నన్ను తిడతారు ప్రిన్సిపల్ ఎందుకంటే ఈ స్కూల్ కట్టించింది మీ తాత గారు స్వతంత్రం తప్పించింది గౌరవించాలి అమ్మా అయ్యగారు బాబుని తీసుకురామంటున్నారు ఈ మొండిగట్టాన్ని లోపలికి తీసుకురా మొండి గట్టా ఏం కాదు చిరంజీవి బాబు చూడు బాబు రా పనిచేసుకో రాయిస్తున్నావే ఎలా నేర్చుకున్నావు నేను అమ్ముకునేది ఇదే కదా మా అమ్మ ఊరంతా అమ్ముతాది నేను వాళ్ళ దగ్గర అమ్ముతాను అదంటే చొక్కా ఇల్ల చేయింది కుట్టించుకొని సంవత్సరం అవుతుంది చీపోదా సంవత్సరమే మా అమ్మ చీర కొనుక్కొని రెండు సంవత్సరాలు అవుతుంది మీ నాన్న మా నాన్న చనిపోయి చాలా సంవత్సరాలు అయింది అయ్యో పాప మన్ను చదువుకోలేదా మా అమ్మ నన్ను బడిలో వేయలేదు అయ్యో పాప పెట్టలు అన్నిటి దేశంలో స్వతంత్రం మంచి కాని పెట్టలికి రాలేదా

ఎలా ఉందా మన స్పీచ్ చాలా బాగుంది సార్ అయ్యారండే నాకు రెండు వందలు ఇప్పించండి ఎందుకయ్యా పెట్టల స్వతంత్రానికి అండి పెట్టల స్వతంత్రం ఏంటి మరి మీ అబ్బాయి గారు బొట్టలో పెట్టలు వదిలేశారండి డబ్బులు మీ దగ్గర వచ్చుకోమన్నారు అవునండి నిన్న ఇలాగే వదిలేస్తే సెంట్రల్ జైల్లో లో కూడా వదిలేస్తావు తినమ్మా అమ్మా నాకు ఇంకా పది తీగలు ఇవే వెళ్ళి ఆ తీర్థం దగ్గర అమ్ముకొని వస్తాను వద్దులేరా ఈ వాళ్ళకి ఇవి చాలు ఇవి అమ్ముకుని నువ్వు ఇంటికెళ్ళు నేను అలా సంతకెళ్ళి నీకు చొక్కా కూడా కొనుక్కొస్తాను డొనేషన్ ఇస్తే పేపర్లో హెడ్ లైన్స్ లో పడాలరా అలాగే అరేంజ్మెంట్స్ అన్ని సరిగా ఉన్నాయా నమస్తే సార్ ఏమైంది ఏక్ ఛార్లముకునే చచ్చిపోయింది సార్ సెవెన్ని క్లియర్ చేసే అలాగే సార్ నేను ఐజీతో మాట్లాడతాను అలాగే గోవింద్ రాదు కొంగ ఏమిట ఆలోచిస్తున్నావు ఇందక నుంచి అన్నం తిన అమ్మా నువ్వు ఉన్నావు కాబట్టి అన్నం తిను తిను అని అన్నం తినిపిస్తున్నావు అమ్మా ఆ కుర్రాడమ్మని నానే చంపిస్తాడు కదా నిజమే నానే చంపేశాడు కార్ గుద్దించి చంపేశాడు అయితే ఇప్పుడేం చేయమట వాడు కమ్మలేదు కదా వాడు ఎక్కడుంటాడు వాడు కవర్ అన్నం పడతాడమ్మా ఏ ప్లాట్ఫామ్ మీద పడుకుంటాడు ఎక్కడో ముస్టెత్తుకు తింటాడు నీకెందుకురా అన్నం బాబు అన్నం తిను ఎటు కాని వయసులో ఏ దిక్కు లేకుండా పోయా అన్నం బాబు వాలా ఈ చొక్కా వేసుకుని నాతో రా అమ్మని చూపిస్తా లే రా ఇదే మా నిల్లు బాగుందా భయ వంటూ లోపల అమ్మ కూడా ఉంది దా రా అమ్మని చూపిస్తాం దా మనమ్మ ఈమెనమ్మ వీడిన మా పాపం గోవిందు నేనే తీసుకొచ్చా విందకి ఎందుకు తీసుకొచ్చావు ఎందుకు తీసుకొచ్చావు వీళ్ళమ్మా నీ కారు కింద పడి చచ్చిపోయింది కదా వీడి కన్నం పెట్టవాళ్ళు ఎవరు వెళ్ళారు అందుకనే మళ్ళీ తీసుకొచ్చా మా ఆమె వీడమ్మా ఇదేమన్నా సత్వం అనుకున్నా ఉంటారు ఇలాంటి గుస్తులందరం తీసుకొచ్చి అత్తంతానికి రూపాయలు తీసుకు వెళ్ళిపో వీ ముష్ట కాదు నా ఫ్రెండ్ గోవిందు ఇవరికి నుంచి ఇక్కడే నాదప్ప పాటు ఉంటాడు ఇక్కడే ఆనందం ఉంటాడు ఇక్కడే పాడుకుంటాడు ఇక్కడ ఉంటానికి వెళ్ళదు

చెప్పర్ట్ కదా అందుకే నీకు సరిపోలేదు రేపు మా డాడీతో చెప్పిన షర్ట్ కుట్టిస్తేనే ఉండు నీకు స్కూల్ బ్యాగ్ తీసుకొస్తా ఒరే నువ్వు స్కూల్ కి వెళ్తావా నువ్వు వాడితో పాటు స్కూల్కి వెళ్ళావని తెలిసిందో వాళ్ళు వాకలు పెట్టేస్తాను వాడు అసలే మాట విండు అందుకని నువ్వే చదువుకోవడం ఇష్టం లేదు నేను స్కూల్కి రాను అని చెప్పాలి అర్థమైందా లేకపోతే వాణ్ణైనా స్కూల్ మానిపిస్తాను కానీ నిన్ను మాత్రం స్కూల్కి పంపించదు అయ్యో వద్దండి నా కోసం వాణ్ణి స్కూల్ మానిపించొద్దు నేనే వెళ్ళనని చెప్పి వాణ్ణి ఒప్పిస్తాను గోవింద్ పదిరా స్కూల్కి వెళ్దాం వద్దురా నేను ఇందాక ఊరికే సరే అన్నాను నాకు స్కూల్ అన్నా పుస్తకాలన్నా మాస్టర్ అన్నా పడదు అందుకే నేను స్కూల్ మానేసాను అదేంట్రా అవును మనకింత పెద్ద ఇల్లుంది కదా నేను ఇక్కడే ఉండి పని చేసుకుంటాను అదేంటి నువ్వు కూడా వాడితో కలిసి స్కూల్కి వెళ్ళు రేపు వాడు పెద్ద అయ్యాక వాడితో పాటు అమెరికా వెళ్ళొద్దు వద్దమ్మా నాకు అమ్మంటే ఇష్టం కదా నేను నీతో పాటు ఇక్కడే ఉండి ఇంట్లో పనులు చూసుకుంటాను నన్ను స్కూల్ కి పంపించొద్దమ్మా నేను రానరా సరేనా అమ్మాయి దగ్గర వస్తావా ఇంట్లో కుక్కలా పని చేస్తేనే కూడి పడేస్తాను ఇక్కడ జరిగినవన్నీ వాడితో చాడీలు చెప్పావో విరగ్బుట్టేస్తాను రాస్టెల్ స్కూల్ కావాలట స్కూలు వెళ్ళి జులుతుడు ఇక్కడే పడుండు. ఇంకెప్పుడైనా బెడ్రూమ్ లో పడుగు పెట్టావో నీ పేట నొక్కేస్తాను బాబేడి ఇడుగునండి ఏం పిచ్చె కింద ఇక్కడే ఉండాలి అడు చూడు వెరీ మీలో ఎవరైనా సరే నా కొడుకు ప్రకాష్ పుట్టినరోజు గిఫ్ట్ గా ఒక పాట పాడండి ఐ ఇన్వైట్ యు ఆల్ ఎవరు పాడడానికి వీలేదు గోవిందే పాడతాడు గోవింద్ నువ్వు పాడ్రా ఎవరేమన్నా భయపడుకో నేను చూసుకుంటా నువ్వు పాడ్రా వద్దండి వాడుతూ గొడవ ఎందుకు